మోసకారి. ఒకానొక దేశంలో ఒక రాజుండేవాడు. ఆయనకు ఒక్కతే కూతురు. ఆ పిల్ల చాలా అందగత్తె. అందుచేత అనేక మంది యువకులు వచ్చి ఆమెను మాకిమ్మంటే మాకిమ్మని రాజును వేధించుకు తినసాగారు. రాజుగారు తెలివితేటలలో ఉద్దండు. ఆయనను ఎవ్వరూ మోసగించలేరు. అందుచేత తన కుమార్తెకు వరుణ్ణి నిర్ణయించటానికి ఆయన ఒక ఆలోచన చేశాడు. నన్ను మోసపుచ్చిన వారికి నా కుమార్తెనిచ్చి పెళ్లి చేసి నా అర్ధరాజ్యం కూడా కట్టబెడతాను అని ఆయన తన రాజ్యమంతటా చాటింపు వేయించాడు. రాజుగారిని మోసగించటానికి ప్రయత్నించి ఓడిపోయిన వారికి కొరడా దెబ్బలు. రాజుగారు చాలా గడుసువాడు. ఆయనను మోసగించలేకపోతే కొరడా దెబ్బలు తినాలి. అయినప్పటికీ అందగత్తె అయిన రాజకుమార్తెను పెళ్లాడాలన్న ఆశతో చాలామంది యువకులు వచ్చి రాజుగారిని మోసగించలేక కొరడా దెబ్బలు తిని వెళ్ళిపోయారు. ఆ నగరంలోనే ఒక ధనికుడున్నాడు. ఆయనకు ముగ్గురు కొడుకులు. వాళ్లలో పెద్దవాళ్ళిద్దరూ తెలివిగలవాళ్లు. మూడోవాడు వట్టి చవటలాగుండేవాడు. వాడు ఎన్నడూ ఏ పనికి అక్కరకు రాక అస్తమానం గోళ్లు గిల్లుకుంటూ ఒక మూల కూర్చునేవాడు. వాణ్ణి అందరూ బుద్ధుడు అని పిలిచేవాళ్లు. ధనికుడి పెద్ద కొడుకు ఒకనాడు తండ్రితో, నాన్న, రాజకుమార్తెను పెళ్లాడటానికి అందరూ ప్రయత్నిస్తున్నారు, నేను కూడా ప్రయత్నిస్తాను అన్నాడు. వెళ్ళిరా నాయనా, ఈ ప్రయత్నించే వాళ్ళంతా నీకన్నా తెలివిగల వాళ్ళ ఏమిటి అన్నాడు తండ్రి. పెద్దవాడు బయలుదేరి రాజుగారింటికి వెళ్ళి తాను వచ్చిన పని తెలియజేసి రాజుగారి దర్శనం కోరాడు. భటులు వాణ్ణి రాజుగారుండే గదికి తీసుకుపోయారు. వాడు రాజుగారికి నమస్కారం చేస్తూ కిటికీ గుండా బయటికి చూసి, ఆ కనిపించే మూడు నల్లబాతులు ఎంత అందంగా ఉన్నాయో అన్నాడు ఆశ్చర్యంగా. నీ తెలివితేటలు తగలడ్డట్టే ఉన్నాయి. చూడటానికి ఒక్క నల్లబాతు చాలదు, వీణ్ణి తీసుకుపోయి కొరడా దెబ్బలు కొట్టి పంపేయండి అన్నాడు రాజు. భటులు అతన్ని కొరడాతో కొట్టారు. పెద్దవాడు దెబ్బలు తిని ఇంటికి తిరిగి రాగానే రెండో వాడికి కూడా అదే బుద్ధి పుట్టింది. వాడు కూడా తండ్రి అనుమతి పొంది రాజుగారి దర్శనానికి వెళ్ళాడు. వాడు వచ్చిన పని తెలియగానే వాణ్ణి కూడా రాజుగారి గదిలోకి పంపారు. వాడు కూడా కిటికీలో నుంచి బయటికి చూసి, అదేమిటి, ఆ చెట్టు మీద కూర్చున్న కాకి వీపు పైన మూడు తెల్లటి చారలున్నాయి అన్నాడు. కాకి వీపున చారలు అబద్ధము, నీ వీపున బాతలు నిజమును. వీణ్ణి పట్టుకుపోయి కొరడాతో కొట్టి పంపేయండి అన్నాడు రాజు. రెండోవాడు కూడా పరాభవం పొంది తిరిగి వచ్చాక బుద్ధుడు తండ్రితో తాను వెళ్లి రాజును మోసగించి రాజకుమార్తెను పెళ్లాడతానన్నాడు.
గడుసు వాళ్ళైన నీ అన్నలకు చేతగాని పని నీ వల్ల అవుతుందా? నువ్వు అసలే బుద్ధ విగ్రహానివి అన్నాడు తండ్రి. కాని వాడు పట్టుబట్టాడు. సరే, అంత ఉబలాటంగా ఉంటే వెళ్ళి కొరడా దెబ్బలు తినరా అన్నాడు తండ్రి. మూడోవాడు గోడ వంకెన వెళ్లాడే మాసిపోయిన కుళ్ళాయి తీసి దులిపి చేత పట్టుకుని రాజుగారి ఇంటికి బయలుదేరాడు. దారిలో వాడికి ఒక అమ్మి నెత్తిన కుండల దొంతర్లు పేర్చి పెట్టుకుని కనిపించింది. ఏమమ్మీ, ఈ కుండలు ఎక్కడికి తీసుకుపోతున్నావు అన్నాడు బుద్ధుడు. అమ్మటానికి నాయనా అన్నదామె. బుద్ధుడు వాటి ఖరీదు అడిగాడు. కుండలమ్మే మనిషి 3 రూపాయలన్నది. 5 రూపాయలిస్తాను, నే చెప్పినట్టు చేస్తావా అన్నాడు బుద్ధుడు. ఆమె ఒప్పుకున్నది. ఇద్దరూ కలిసి రాజుగారింటి దాకా వెళ్ళారు. ఏం చెయ్యాలో ఆమెకు బుద్ధుడు వివరంగా చెప్పాడు. ఇద్దరూ రాజుగారింటి బయట ఆగారు. బుద్ధుడు గట్టిగా, నేను అమ్మను, నాకు కావాలి, ఊరికే నన్ను పీడించకు అని అరవసాగాడు. ఈ కేకలు విని రాజుగారు బయటికి వచ్చి బుద్ధుణ్ణి చూసి, ఎందుకలా పొలికేకలు పెడుతున్నావు? అమ్మడానికి నీ దగ్గరేమున్నది అని అడిగాడు. ఈ కుళ్ళాయి మహారాజా, ఇది మాయల కుళ్ళాయి. దీన్ని నెత్తిన పెట్టుకుంటే ఎవరినన్నా మోసగించవచ్చు అన్నాడు బుద్ధుడు. ఏది, ఎవరినన్నా మోసగించు చూద్దాం అన్నాడు రాజు. బుద్ధుడు కుళ్ళాయి నెత్తిన పెట్టుకుని అటు ఇటు చూసి కుండలమ్మే మనిషి దగ్గరికి వెళ్ళి, ఏయ్, నీ కుండలన్నీ పగలగొట్టు అన్నాడు. వెంటనే ఆ మనిషి తన నెత్తిన ఉన్న కుండలు ఒక్కొక్కటే తీసి నేలకేసి కొట్టసాగింది. రాజు నిర్ఘాంతపోయాడు. అలాంటి కుళ్ళాయి ఇతరుల దగ్గర ఉండటం తనకు తన కుమార్తెకు అంత క్షేమం కాదనుకుని ఆయన దాన్ని తనకు విక్రయించమన్నాడు. బుద్ధుడు చచ్చినా ఆ కుళ్ళాయిని అమ్మనన్నాడు. రాజుగారు సంచీడు బంగారు నాణేలు ఇవ్వచూపినాక వాడు బుర్ర గోక్కుని, సరే ఇవ్వండి, ఎవరికో ఒకరికి దీన్ని ఎప్పటికైనా అమ్మేదే కదా అన్నాడు. తర్వాత వాడు రాజుకు కుళ్ళాయి ఇచ్చి ఆయన ఇచ్చిన నాణేలు తీసుకుని ఇంటికి వెళ్ళాడు. వాడు ఆ డబ్బుతో గొప్ప దుస్తులు కొని వాటిని ధరించి మర్నాడు రాజుగారి వద్దకు వెళ్ళి తమ కుమార్తెనిచ్చి వివాహం చేయించండి అని అడిగాడు. రాజుకేమనాలో తోచలేదు. కొళ్ళాయిలో మహిమ ఏమీ లేదని తనను వాడు మోసగించాడని అప్పటికీ ఆయన గ్రహించి ఉన్నాడు. చివరికి ఆయన, నువ్వు నన్ను చెప్పి మోసగించలేదు. రేపు ఉదయం మంత్రిని బలాత్కారంగా నా దగ్గరికి తీసుకురాగలిగితే నువ్వు నిజంగా తెలివిగలవాడివని నమ్ముతాను అన్నాడు. చిత్తం అని బుద్ధుడు వెళ్ళిపోయాడు. మర్నాడు మంత్రి తన ఇంటనే ఉండి ఇంటి చుట్టూ నౌకర్లను కాపలా పెట్టి బుద్ధుడు అక్కడికి వచ్చినట్టయితే మెత్తగా తన్నమన్నాడు. ఈ లోపల బుద్ధుడు మారువేషం వేసుకుని ఒక గోతం సంచిలో దూరి మంత్రిగారి ఇంటి సమీపానికి దొర్లుకుంటూ వచ్చాడు. అది చూసి భటులు ఆశ్చర్యంతో సంచిని సమీపించి, ఏయ్, సంచిలో ఎవరు నువ్వు అని అడిగారు.
మాట్లాడకండి అన్నాడు బుద్ధుడు. భటులు ఈ సంగతి మంత్రితో చెప్పారు. ఆయన హడావిడిగా బయటికి వచ్చి సంచిలో ఉన్న బుద్ధుణ్ణి ఎవర్రా నువ్వు అని గద్దించి అడిగాడు. మాట్లాడకండి, ఇది జ్ఞాన సంచి, నాకు అనేక విషయాలు చెబుతున్నది అన్నాడు బుద్ధుడు తాపీగా. ఏది అది చెప్పే సంగతుల్లో ఒకటి చెప్పు అన్నాడు మంత్రి. నిన్న రాజుగారిని మోసగించిన దుర్మార్గుడు మీ ఇంటిపైకి 17 మంది యోధులతో వచ్చి పడబోతున్నట్ట, ఈ సంచి చెబుతోంది అన్నాడు బుద్ధుడు. మరి నేనేం చెయ్యాలి అన్నాడు మంత్రి కంగారుగా. సంచీనే అడగండి అన్నాడు బుద్ధుడు. మంత్రి సంచి విప్పి బుద్ధుణ్ణి బయటికి రానిచ్చాడు. మంత్రి సంచిలో కూర్చుని నేనేం చెయ్యాలి అని సంచిని అడిగాడు. ఇంతలోనే బుద్ధుడు సంచి మూతి బిగించి కట్టి మంత్రిని భుజాన వేసుకుని పోయి రాజుగారి ఎదుట పెట్టాడు. ఈ పరీక్షలో గెలిచావు. రేపు వచ్చి అంతఃపురంలో ఉన్న నా కుమార్తెను గుర్తించి పెళ్ళాడు. జ్ఞాపకం ఉంచుకో, నా కుమార్తెకు 80 మంది పరిచారికలు ఉన్నారు. వారిలో నా కుమార్తె ఎవరో నువ్వే గుర్తించాలి గాని నీకెవ్వరూ చూపరు. నా కుమార్తెను గుర్తించలేకపోతే నీకు పెళ్లి లేకపోగా కొరడా దెబ్బలు తప్పవు, తెలిసిందా అన్నాడు రాజు. మర్నాడు బుద్ధుడు ఒక చిన్న సంచిలో ఎలుకను ఒకదాన్ని వేసుకుని అంతఃపురానికి బయలుదేరి వెళ్ళాడు. వాడు వెళ్లేసరికి 81 మంది కన్యలు అందరూ ఒకే రకంగా బట్టలు కట్టుకుని నగలు పెట్టుకుని కూర్చుని ఉన్నారు. రాజుగారు కూడా అక్కడే ఉన్నారు. వీరిలో నా కుమార్తెను గుర్తించు అన్నాడు రాజు. బుద్ధుడు తన చేతిలోని సంచి విప్పి ఎలుకను ఆ కన్యల మధ్యకు గిరవాటు వేశాడు. కన్యలందరూ కెవ్వున అరిచి చిందరవందరగా అటు ఇటు పరిగెత్తారు. కాని వారిలో ఒక్కతే మూర్ఛపోయింది. వెంటనే మిగిలిన వాళ్ళు ఎలుకను మరిచి మూర్ఛపోయిన కన్యకు ఉపచారాలు చేయసాగారు. బుద్ధుడికి పరమానందమయ్యింది. వాడు నవ్వుతూ రాజుగారి కేసి తిరిగి మూర్ఛపోయిన కన్యను చూపించి, ఈమె మీ కుమార్తె అన్నాడు. చేసేది లేక రాజుగారు మంచి ముహూర్తం చూసి తన కుమార్తెను బుద్ధుడికిచ్చి పెళ్లి చేసి అర్ధరాజ్యం అతనికి ధారపోశాడు. బుద్ధుడు అందరికన్నా తానే తెలివిగలవాడిని అనిపించుకుని రాజకుమార్తెతో సుఖంగా కాపురం చేశాడు. కథ సమాప్తం. బదిలీ అయిన దయ్యం. చాలా కాలం క్రితం సింహపురంలో విజయసిద్ధి అని ఒక మహావీరుడు ఉండేవాడు. ఆయన రాజుగారికి కొలువు చేయకపోయినా రాజుగారి ఆప్తులలో ఒకడుగా ఉంటూ తనకున్న దానితో స్వతంత్రుడుగా జీవిస్తూ ఉండేవాడు. విజయసిద్ధిని యుద్ధరంగంలో ఎదుర్కొన్న వాళ్ళు ఆయనను చూడగానే కొయ్యబారిపోయేవారట.
కానీ ఆయన పెద్దవాడై మామూలు మనిషిలాగా జీవిస్తున్నప్పటికీ ఆయన భయంకరుడుగానే కనిపించేవాడు. చిన్నపిల్లలు ఆయన ముఖం చూస్తే చాలు కెవ్వున అరిచి ఏడవనారంభించేవాళ్లు. పెద్దవాళ్లకే ఆయనను తేరిపార చూడటానికి ధైర్యం ఉండేది కాదు. విజయసిద్ధికి బాలాంబ అని ఒక్క కుమార్తె తప్ప వేరే సంతానం లేదు. ఆయన భార్య పోయి కొంతకాలమయ్యింది. అది మొదలు బాలాంబే ఇంటికి ఆడదిక్కు. ఆమె చూడటానికి ఎంత అందంగా ఉండేదో ఇంటి పనులలో అంత నేర్పరి. తండ్రికి ఏ విషయంలోనూ లోటు రానిచ్చేది కాదు. మా బాల నన్ను కనిపెట్టుకుని ఉన్నంతకాలము నాకే లోటు ఉండదు అని విజయసిద్ధి తరచూ స్నేహితులతో అంటూ ఉండేవాడు. బాలను పెళ్లాడాలనే కోరిక సింహపురంలో అనేక మంది యువకులకు కలిగి ఉండొచ్చు. అయితే విజయసిద్ధి ఎదుట బాల పెళ్లి ప్రసక్తి తెచ్చేటందుకు ధైర్యం చాలకనో, తనకు అన్ని విధాల అంగరక్షగా ఉన్న కుమార్తెకు ఆయన అప్పుడే పెళ్లి చేయడన్న అనుమానంతోనో ఎవ్వరూ ఆమెను పెళ్లాడే ప్రయత్నం చెయ్యలేదు. రాజుగారి వద్ద కొలువు చేస్తున్న వీరభూపతి అనే యువకుడొకడు అప్పుడప్పుడు వచ్చి విజయసిద్ధితోనూ బాలాంబతోనూ చనువుగా మాట్లాడి వెళ్ళిపోతూ ఉండేవాడు. అతను కూడా బాలను పెళ్లాడుతానని ఎన్నడూ అనలేదు. గాని వాళ్ళిద్దరికీ పెళ్లి అయ్యే అవకాశం ఉందని ఇంటి దాసదాసీలు అనుకుంటూ ఉండేవారు. ఇలా ఉండగా విజయసిద్ధి ఇంటికి ఆయన దూరపు బంధువైన కుర్రవాడొకడు వచ్చాడు. అతని పేరు ఇంద్రవర్మ. విజయసిద్ధి సహాయంతో రాజుగారి వద్ద కొలువు సంపాదించాలని అతని ఉద్దేశం. విజయసిద్ధి సహాయం చేస్తానని మాట ఇచ్చి బంధువు గనుక ఇంద్రవర్మను తన ఇంటనే ఉంచుకున్నాడు. బాలను చూసిన మరుక్షణం నుంచి ఇంద్రవర్మకు ఆమెపై అంతులేని ప్రేమ కలిగింది. ఒక ఇంట్లోనే ఉండటం చేతను, ఇంద్రవర్మ అవసరాలన్నీ బాల స్వయంగా చూస్తూ ఉండటం చేతను ఇద్దరి మధ్య త్వరలోనే చనువు చాలా ఏర్పడింది. అయినా ఇంద్రవర్మ తన మనస్సులో ఉన్న ఉద్దేశాన్ని పైకి అనటానికి జంకాడు. ముఖ్య కారణం ఏమిటంటే అతనికి విజయసిద్ధిని చూస్తే చెడ్డ భయం. అతను వారి ఇంటికి వచ్చిన మొదటి 10 రోజులలో ఆయనతో గట్టిగా 10 మాటలు కూడా మాట్లాడలేదు. ఇంకొక కారణం ఏమిటంటే బాలకు తనపైన ప్రేమ ఉన్నది లేనిది అతనికి తెలియదు. తాను అతిథి గనుక, ఈడువాడు గనుక ఆమె తనతో చనువుగా మాట్లాడుతూ ఉండవచ్చు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పేస్తే ఆమె తనతో అసలు మాట్లాడటమే మానేస్తుందేమోనని ఇంద్రవర్మ భయపడ్డాడు. ఇవన్నీ గాక వీరభూపతి ఒకడు ఇంద్రవర్మ గొంతుకు పచ్చి వెలక్కాయలాగా అడ్డుపడ్డాడు. అతను అప్పుడప్పుడు రావటము, దగ్గర బంధువులాగా కలుపుగోలుగా విజయసిద్ధితో మాట్లాడటము, బాలతో చలోక్తులాడటము ఇంద్రవర్మ 1-2 సార్లు చూసి చాలా అసూయపడ్డాడు.
మిగిలిన వారిలాగే అతను కూడా బాలకు ఈ వీరభూపతికి పెళ్ళవుతుందేమోనని అనుకున్నాడు. ఇంద్రవర్మ వచ్చిన 2 వారాలకు విజయసిద్ధి గ్రామాంతరం బయలుదేరి వెళ్ళాడు. బాలతో రోజల్లా కబుర్లు చెప్పే అవకాశం ఇంద్రవర్మకు దొరికింది. బాల కూడా ఈ అవకాశాన్ని బాగానే వినియోగించుకుంది. ఆమె ఏ పని చేస్తున్నా ఇంద్రవర్మ కూడా కూడా తిరిగి ఏవేవో కబుర్లు చెప్పాడు. సాయంకాలం మల్లె తోటలో ఇద్దరూ విహరించారు. ఆ రాత్రి భోజనాలయ్యాక ఇంటి ముందు మాలతీ పందిరి కింద వెన్నెలలో కూర్చుని రాత్రి చాలా పొద్దుపోయిన దాకా ఇద్దరూ కబుర్లు చెప్పుకున్నారు. తర్వాత ఎవరి దారిన వారు పడుకోవడానికి తమ గదులకు వెళ్ళిపోయారు. నేను నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాను, నన్ను పెళ్లాడతావా అని బాలను అడగటానికి ఇంద్రవర్మకు ఇంత మంచి అవకాశం మళ్లీ దొరకదు. అయినా అతను ఆ ప్రస్తావన ఎత్తనే లేదు. ఒకవేళ బాల నేను నిన్ను ప్రేమించటం లేదు అంటే ఇక అతను ఆ ఇంట్లోంచి వెళ్ళిపోవలసిందే కదా, అది తప్ప మరొక మార్గం లేదు. ఇంకా 2-3 రోజుల దాకా విజయసిద్ధి తిరిగి రాడు. ఇవాళలాగే అతను మిగిలిన రోజులు కూడా సరదాగా ఆమె వెంట షికార్లు తిరగొచ్చు, కబుర్లు చెప్పుకోవచ్చు. ప్రేమ పెళ్లి అంటూ మాట్లాడి ఈ కాస్త ఆనందము పోగొట్టుకోవటం దేనికి అనుకున్నాడు ఇంద్రవర్మ. అతను తన పడక గదిలోకి వచ్చి తలుపు గడియపెట్టి పక్క మీద కూర్చున్నాడో లేదో విజయసిద్ధి గదిలోకి రావటం అతనికి స్పష్టంగా కనిపించింది. ఇంద్రవర్మ నిర్ఘాంతపోయి విజయసిద్ధి అప్పుడే తిరిగి వచ్చాడు కాబోలు అనుకున్నాడు. కానీ ఇంతలోనే తాను తలుపు గడియపెట్టిన మాట జ్ఞాపకం వచ్చి విజయసిద్ధి చచ్చి దయ్యమయ్యాడు కాబోలని అనుకున్నాడు. ఈ లోపల ఆకారం ఒక కుర్చీలో కూర్చుని ఇంద్రవర్మతో, నన్ను చూసి ఆశ్చర్యపడకు, నేను విజయసిద్ధి దయ్యాన్ని, నీతో మాట్లాడాలని వచ్చాను. విజయసిద్ధి ఊళ్ళో ఉండటం చేత ఇన్నాళ్ళు పడలేదు అన్నది. బతికున్నవాడికి దయ్యమేమిటి అన్నాడు ఇంద్రవర్మ ఆశ్చర్యంతో. అదే పొరపాటు జరిగిపోయింది. 2 ఏళ్ల క్రితం ఈ విజయసిద్ధి చచ్చినంత పని చేశాడు. ఆయన చావు నిమిషాల మీద ఉన్న సమయంలో నేను ఆయన దయ్యంగా పనిచేయటానికి కుదురుకుని ఆయన శరీరం లాంటి శరీరం కూడా చేయించుకున్నాను. ఇంతలో ముసలాడు తెప్పరిల్లాడు. నేను ఈ ఉద్యోగం కాని ఉద్యోగంలో చిక్కుకుపోయాను. ఇంతకు నేను నిన్ను అడుగుదామనుకుంటున్నదేమిటంటే, ఎవరన్నా చావబోతున్నట్టు నీకు ముందుగా తెలిస్తే నాకు మాట మాత్రం చెప్పు. నేను వాళ్ల దయ్యంగా ఉద్యోగం సంపాదించుకుంటాను. ఈ విజయసిద్ధి ఇప్పుడప్పుడే చచ్చేలా కనపడడు. ఈ సంగతి నీతో మాట్లాడదామంటే విజయసిద్ధి నీ పక్క గదిలోనే పడుకుంటాడు గనక అవకాశం లేకపోయింది. నేను నీతో అనే మాటలు ఆయనకు వినపడకపోయినా ఆయనకు నీ జవాబు వినిపిస్తుంది కదా. ఆయనంటే నాకెంత భయమో చెప్పలేను. ఆయనకు భయపడి నేను ఈ ఆవరణలో ఎన్నడూ ఎవరికీ కనపడను కూడా లేదు. నేను కోరిన సహాయం చేస్తివా, నీ ప్రేమ ఫలించటానికి సహాయం చేస్తాను అన్నది దయ్యం.
తన ప్రేమ సంగతి దయ్యానికి కూడా తెలియటం చూసి ఇంద్రవర్మ సిగ్గుపడ్డాడు. అతను దయ్యంతో, దేశంలో రోజు బోలెడంత మంది చస్తూనే ఉన్నారు గదా, ప్రయత్నిస్తే నీకు మరొక చోట ఉద్యోగం దొరకకపోయిందా అన్నాడు. బాబు, ఈ దయ్యం ఉద్యోగాలకు ఎంత పోటీ ఉన్నది నీకు తెలీదు. దీనికి ఎన్నో సిఫార్సులు. స్వయంగా వెతుక్కుందామంటే ఇక్కడ ఇరుక్కుపోయాను. ఫలాని చోట ఖాళీ వస్తుందని మాట మాత్రం తెలిస్తే నాకు సహాయం చేసే మిత్రులున్నారు. నీకు దివాణం సంగతులు అందుబాటులో ఉంటాయి గనుక జరగబోయే హత్య గాని ఆత్మహత్య గాని ఏదన్నా ఉంటే నా చెవిన వెయ్యి. నీ రుణం ఉంచుకోను. ఈ బాలను నువ్వు సంపాదించుకునే సహాయం నేను చేస్తాను అంటూ దయ్యం అంతర్ధానమయ్యింది. మర్నాడు కూడా ఇంద్రవర్మ బాలతో చనువుగా రోజల్లా కబుర్లు చెప్పాడు. ఆ సాయంకాలం తోటలో ఇద్దరు పచార్లు చేశారు. ఆ రాత్రి వెన్నెలలో మాలతి పందిరి కింద కూర్చుని మాట్లాడుకుంటున్నారు. ఇంద్రవర్మ బాలతో చెబుదామనుకుంటూనే ధైర్యం చాలక తన ప్రేమ ప్రసక్తి ఎత్తనే లేదు. అకస్మాత్తుగా ఇంద్రవర్మకు బాల వెనకగా దయ్యం కనపడి, నువ్వు వట్టి పిచ్చివాడ్లాగున్నావు, బాలను పెళ్లాడమని అడగవేం? నువ్వు ఎప్పుడు ఆ మాట అడుగుతావా అని ఎదురు చూస్తున్నది. రాక్షసుడిలాంటి విజయసిద్ధి మళ్ళీ గ్రామాంతరం వెళ్ళటానికి ఇంకో 2 ఏళ్లు పడుతుంది. ఆయన చుట్టుపక్కల ఉండగా నువ్వు ఈ సంగతి మాట్లాడలేవు అన్నది దయ్యం. నాకా మనిషి సంగతి చెప్పకు అన్నాడు ఇంద్రవర్మ దయ్యంతో. ఏ మనిషి సంగతి అన్నది బాల ఆశ్చర్యంతో. ఆమెకు దయ్యం అన్న మాటలు వినిపించలేదు గాని ఇంద్రవర్మ అన్న మాట వినిపించింది. ఇంద్రవర్మ కంగారులో నోటికి వచ్చిన మాట అనేశాడు. ఆ భూపతి లేడు, వాడి మాట అన్నాడు. ఆయనను గురించి అలా మాట్లాడటం ధర్మం కాదు. ఆయన చాలా తెలివిగలవాడు, పెద్ద మనిషి. త్వరలోనే పెద్ద ఉద్యోగం వస్తుందని కూడా అనుకుంటున్నారు. ఆయన రాజుగారి సలహాదారు కావడానికి అర్హుడు కూడాను అన్నది బాల. అదంతా నిజమే కావచ్చు గాని నాకు ఆయనంటే ఇష్టం లేదు అన్నాడు ఇంద్రవర్మ. నువ్వు నాతో తిరిగి మాట్లాడితే చిక్కును పడిపోతావు. జాగ్రత్తగా ఉండాలి సుమా. ఇంతకు నేను అడిగిన విషయం ఏమైనా వార్త సంపాదించావా? ఇప్పుడు చెప్పకు, నీ పడక గదికి రానా, లేక ఈ అమ్మాయి వెళ్ళిపోయేదాకా ఇక్కడే ఉండనా అన్నది దయ్యం ఇంద్రవర్మతో. ఇంద్రవర్మకు మండిపోయింది. నువ్వు వెంటనే దయచెయ్యి, నీతో మాట్లాడేటందుకు నాకేమీ లేదు అని కసిరాడతను. బాల అతనికేసి నిర్ఘాంతపోయి చూసింది. ఆమె ముఖం ఎర్రబారింది. ఈ సంగతి ఇప్పటికైనా చెప్పారు, ఇంకా నయం అంటూ ఆమె లేచింది. బాలా, అది కాదు, ఒక్క క్షణం ఆగు, నా ఉద్దేశం అని ఇంద్రవర్మ అనేలోపునే ఆమె వెనుతిరిగైనా చూడకుండా చరచర వెళ్ళిపోయింది. ఇంద్రవర్మ కుంగిపోయాడు. పాపిష్టి దయ్యమా, నా బతుకంతా బండలు చేశావు, అంతా సర్వనాశనమైపోయింది. నీ సహాయం చట్టుబండలుగాను అని అతను దయ్యాన్ని తిట్టాడు.
ఇలాంటి పొరపాట్లు జరుగుతాయి మరి, వాటిని యుక్తిగా సర్దుకోవాలి. ధైర్యం వహించు అంటూ దయ్యం వెంటనే మాయమయ్యింది. ఇంద్రవర్మ ఆ రాత్రి నిద్రపోలేదు. నేను మీ తండ్రి దయ్యంతో మాట్లాడాను, నీతో కాదు అంటే బాల నమ్మదు. ఒకవేళ నమ్మితే తన ఇంట దయ్యం ఉన్నదని తెలిసి బెదిరిపోతుంది. తన తండ్రి చచ్చి దయ్యమైనాడనుకుని ఆమె గుండె పగిలిపోతుంది. అలా కాదని నిజం చెప్పకపోయినా ప్రమాదమే. ఆమెకి ఎన్నటికీ తన ముఖం చూడదు. అతను భయపడ్డంతా అయ్యింది. మర్నాడు ఆమె అతనితో చాలా ముభావంగా ఉంది. అతను ఆమెతో మాట్లాడదామన్నా ఆమె అవకాశం చిక్కనివ్వలేదు. ఆ రాత్రి ఆమె మాలతి పందిరి కింద కూర్చుని ఉన్నప్పుడు ఇంద్రవర్మ వెళ్ళి సమీపంగా కూర్చుని, బాలా, నన్ను అపార్థం చేసుకున్నావు, నా మీద నిష్కారణంగా అలిగావు అన్నాడు. నిన్న రాత్రి మీరన్నమాట చాలా క్రూరంగా లేదా అన్నది బాల. నేను నీతో క్రూరంగా మాట్లాడగలనా? నా మనసు విప్పి చెబితే నువ్వు అలా ఒక్కనాటికి అనుకోవు. ఒక్క అవాంతరం ఉండటం చేత నా మనసు విప్పి చెప్పలేకుండా ఉన్నాను అన్నాడు ఇంద్రవర్మ. బాల అతని కేసి చూసి, ఎవరా అవాంతరం, మా నాన్నేనా అన్నది. ఆమె ముఖం చూస్తే ఇంద్రవర్మ తనను ప్రేమిస్తున్నాడని తెలిసినట్టే కనిపించింది. అతనికి కాస్త ధైర్యం వచ్చింది. తన ప్రేమ గురించి చెప్పే ఉద్దేశంతో అతను బాలకు కొంచెం దగ్గరగా జరగబోతూ ఉండగా దయ్యం కనిపించి, అసలు సంగతి ఆమెతో చెప్పావా లేదా? ఎందుకంటే విజయసిద్ధి తిరిగి వస్తున్నాడు, ఇంకో ఘడియలో ఇల్లు చేరుకుంటాడు. ఇంకో శుభవార్త, నాకు బదిలీ అయ్యింది. దూరదేశంలో ప్రజలు తిరుగుబాటు చేసి తమ రాజును చంపేశారుట. నా మిత్రులు కొందరు నా తరపున పనిచేసి ఎలా అయితేనే నాకు ఆ రాజు దయ్యం ఉద్యోగం వచ్చేటట్టు చేశారు. ఈ విధంగా నా కష్టాలు గట్టెక్కినాయి. నేను త్వరగా వెళ్ళాలి, సెలవు అని మాయమయ్యింది. ఇంద్రవర్మ బాలకేసి తిరిగి ఆమె చేతులు రెండు తన చేతుల్లోకి తీసుకుని, బాల, నన్ను పెళ్లాడతావా? ఈ ప్రపంచంలో నాకు నీకన్నా ఇష్టమైన మనుషులెవ్వరూ లేరు అన్నాడు. నాకు కూడా మీకన్నా ఇష్టలెవ్వరూ లేరు. మనిద్దరికీ పెళ్లి చేయమని నాన్నతో చెబుతాను, ఆయన తప్పక ఒప్పుకుంటారు అన్నది బాల. అంతా సవ్యంగానే జరిగింది. ఇంద్రవర్మ తన కుమార్తెను పెళ్లాడటానికి విజయసిద్ధి ఒప్పుకున్నాడు. అయితే అల్లుడు తన ఇంటనే ఉండిపోవాలని ఆయన కోరాడు. తర్వాత ఇంద్రవర్మకు రాజుగారి కొలువులో ఉద్యోగము, బాలాంబతో వివాహము ఒక్కసారే జరిగాయి. తర్వాత వాళ్ళు చాలా కాలం సుఖంగా కాపురం చేశారు. కథ సమాప్తం. కోడిఖరీదు. ఒక గ్రామంలో పేరయ్య అనే కుమ్మరి ఉండేవాడు. ఒక ఏడు సంక్రాంతి వచ్చింది. పేరయ్యను అతని భార్య కోడిని కొనుక్కురమ్మని అడిగింది. ఆ గ్రామంలోని పెద్ద భూస్వామి అయిన కోటయ్య వద్దకు వెళ్ళి పేరయ్య తనకు ఒక కోడిని అమ్మవలసిందిగా అతన్ని అడిగాడు.
కోటయ్య పేరయ్యకు ఒక కోడి పెట్టెను ఇచ్చి, చేతిలో ఇప్పుడు డబ్బు లేకపోతే తర్వాతనే ఇయ్యి, లెక్క రాయించి ఉంచుతాను అన్నాడు. పేరయ్యకు ఈ మాత్రం ఆదరం చూపిన వాళ్ళెవ్వరూ లేరు. అందుచేత అతను కోటయ్య దయాధర్మాలను చాలాసేపు మెచ్చుకుని ఇంటికి వెళ్ళాడు. ఆ రోజు పేరయ్య అతని భార్య కోడిని వండుకు తిన్నారు. కొంతకాలం గడిచాక పేరయ్య భూస్వామికి కోడి బాపతు సొమ్ము ఇవ్వటానికి వచ్చాడు. ఇప్పుడు నేను పని మీద పోతున్నాను, ఆ లెక్క చూడాలంటే చాలాసేపు పడుతుంది, తర్వాత కనపడు అన్నాడు కోటయ్య. కోడి ఖరీదు పుచ్చుకోవటానికి లెక్క చూసేదేముందండి, ఎంత ఇయ్యమంటారో చెప్పండి, ఇచ్చి నా దారిన నేను పోతాను అన్నాడు పేరయ్య. అబ్బో, దానికి చాలా పెద్ద లెక్క ఉంది అని కోటయ్య పేరయ్యను పంపేశాడు. పేరయ్య కోటయ్య చుట్టూ 4-5 సార్లు తిరిగినాక కోటయ్య కాగితము కలము తీసుకుని గంటసేపు ఏవేవో లెక్కలు వేసి చివరకు, నీ కోడి బాపతు లెక్కంతా కలిసి 250 రూపాయల చిల్లరయ్యింది. చిల్లరదేమిట్లే, 250 ఇచ్చెయ్యి, నీ పద్దు కొట్టేస్తాను అన్నాడు. తాను తిన్న కోడి ఖరీదు 250 రూపాయలని వినగానే పేరయ్యకు కొంతసేపు నోట మాట కూడా రాలేదు. ఒక్క కోడి ఖరీదు 250 రూపాయలా? ఎక్కడా విన్న కూడా లేదే, అదేమన్నా బంగారపు కోడే అని అతను కోటయ్యను అడిగాడు. లెక్కలో తఫావతేమీ లేదు, కావలిస్తే నీ ఇష్టం వచ్చిన వాళ్ళ చేత లెక్క వేయించుకో. నువ్వు తీసుకున్న కోడి పెట్ట ఇప్పటికి ఎన్ని గుడ్లు పెట్టేది, అవి పిల్లలై పెరిగి ఎన్ని గుడ్లు పెట్టేవి, వాటన్నిటి ఖరీదు నువ్విచ్చుకోవలసిందే అన్నాడు. ఈ మాటలు వినేసరికి పేరయ్య ఆశ్చర్యం పదింతలయ్యింది. ఈ సంగతేమిటో ఏ మునసబు గారినన్నా అడిగి తేల్చుకోకుండా నేనొక్క దమ్మిడి ఇయ్యను అన్నాడు పేరయ్య. మహారాజుగా అడుగు, నే కాదన్నానా అన్నాడు కోటయ్య. మునసబు తనకు అనుకూలంగా తీర్పు చెబుతాడని భూస్వామి కోటయ్యకు తెలుసు. ఇద్దరూ కలిసి మునసబు దగ్గరికి వెళ్లారు. కోటయ్య మునసబుతో, మునసబు గారు, ఈ పేరయ్య మొన్నటి సంక్రాంతికి కాక ఆ కిందటి సంక్రాంతికి నా దగ్గర కోడి పెట్ట కొన్నాడు. దాని బాపతు సొమ్ము ఇస్తానంటున్నాడు. ఆ కోడి ఇప్పటికీ ఎన్ని గుడ్లు పెట్టేదో, వాటిలో ఎన్ని పిల్లలై మళ్ళీ అవి గుడ్లు పెట్టి మళ్ళీ అవి పిల్లలై పెరిగి గుడ్లు పెట్టేవో అదంతా లెక్క చూసి 250 రూపాయలైందన్నాను. ఇదిగో లెక్క, మీరు కూడా చూసి ఇందులో తఫావతేమైనా ఉందేమో చెప్పండి. అతని సొమ్ము అన్యాయంగా నేనెందుకు తింటాను అన్నాడు. మునసబు ముక్కి మూలిగి లెక్కంతా పైనుంచి కిందికి చూసి, ఏం పేరయ్యా, లెక్కలో తప్పేమీ లేదే అన్నాడు.
నేనప్పుడే చెప్పాను, పేరయ్యకు నా మాటలు నమ్మకం లేక మీ దాకా తీసుకువచ్చాడు. చదువు రానివాడు కాదు, పాపం లెక్కాడొక్కా తెలీదు అన్నాడు కోటయ్య. పేరయ్య హతాశుడైపోయాడు. అతను మునసబు గారి దగ్గర సెలవు తీసుకుని దిగులుగా ఇంటికి పోతూ ఉండగా కరణం గారు ఎదురుపడి, ఏం పేరయ్య, చాలా విచారంగా ఉన్నావు, ఏం జరిగిందే అన్నాడు. పేరయ్య కరణంతో జరిగిన సంగతంతా చెప్పాడు. మునసబు కూడా నిన్ను ముంచాడు, నే చెప్పినట్టు చేస్తావా? కోటయ్య దగ్గరికి వెళ్ళి రేపు రచ్చబండ దగ్గర ఈ విషయం పరిష్కారం చేసేటందుకు ఒప్పుకోమను, నీ తరపున నేను సాక్ష్యం చెబుతానని ఆయనతో చెప్పు అన్నాడు కరణం. పేరయ్య కోటయ్య దగ్గరికి వెళ్ళి ఆ మాటే అన్నాడు. మళ్ళీ రచ్చబండ తీర్పేమిటి? మునసబు గారు చెప్పారుగా అన్నాడు కోటయ్య. నాకు మీ లెక్క అర్థం కాలేదు, మునసబు గారి లెక్క అర్థం కాలేదు. రచ్చబండ దగ్గర నలుగురు ఏం చెబితే అలా చేస్తాను. కరణంగారు నా వైపు సాక్ష్యం చెబుతానన్నారు. కరణంగారంటే మీకు భయం లేదుగా అన్నాడు పేరయ్య. నాకేం భయం అంటూ కోటయ్య రచ్చబండ తీర్పుకు సమ్మతించాడు. మర్నాడు సాయంకాలం రచ్చబండ దగ్గర అందరూ కూడారు. కానీ కరణంగారి జాడ లేదు. కరణం కూడా తనను మోసం చేశాడని పేరయ్య అనుమానించసాగాడు. అందరూ పేరయ్యను చూసి నవ్వుతూ ఉండగా చీకటి పడే వేళకు కరణంగారు వచ్చారు. నేను రావటం కాస్త ఆలస్యమైనట్టుంది. మరేం లేదు, కూలివాళ్లు ఇవాళ నారుమడి పోసి తీరాలంటే ఒక పందుం విత్తనాలు మంగళాల్లో అప్పటికప్పుడు వేయించవలసి వచ్చింది. ఆ పని పూర్తి చేసి వస్తున్నా అన్నాడు కరణం. నారుమడి చల్లే విత్తనాలు వేయించటమేమిటి కరణం గారు? వేయించిన విత్తనాలు మొలకెత్తుతాయా అన్నాడు మునసబు వెటకారంగా. పేరయ్య తిన్న కోడి పిల్లల్ని పెట్టగాలేంది, వేయించిన విత్తనాలు మొలకెత్తవా అని అనుకున్నాను అన్నాడు కరణం. అందరూ గొల్లున నవ్వారు. మునసబు చీకట్లో జారుకున్నాడు. కోటయ్య పేరయ్యను కోడి ఖరీదు మళ్ళీ అడిగిన పాపాన పోలేదు. కథ సమాప్తం.